నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ ప్రభుత్వం రెండో విడత రుణమాఫీ నిధులను మంగళవారం రోజు విడుదల చేయబోతోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఆవరణలో రెండో విడత రుణమాఫీ నిధులను విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన అనంతరం అసెంబ్లీలో రుణమాఫీకి సంబంధించిన చర్చ కూడా జరగబోతుంది. సో అధికార విపక్షాల మధ్య రుణమాఫీకి సంబంధించి ఏ విధంగా హాట్ హాట్ చర్చ జరుగుతుందో చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం లక్ష రూపు రుణాలు ఉన్నటువంటి అన్ని కూడా మాఫీ అయిన పరిస్థితి ఉంది. సో లక్ష రూపాయల లోపు తీసుకున్నటువంటి రుణాలన్నీ కూడా మాఫీ చేసింది మొదటి విడత కింద. సో పదకొండున్నర లక్షల మంది రైతులు సంతోషం వ్యక్తం చేశారు. పదకొండున్నర లక్షల మంది రైతులకు లబ్ధి కలిగిన పరిస్థితి కనిపిస్తుంది. మొదటి విడతలో భాగంగా లక్ష రూపాయల లోపు రుణాలు మాఫీ చేసేందుకు ఆరు వేల కోట్ల రూపాయల నిధులు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. సో అప్పుడే చెప్పారు, విడతల వారీగా రెండు లక్షల రూపాయల రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చుకునే పరిస్థితి ప్రస్తుతం కసరత్తు తీవ్రంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మంగళవారం రోజు లక్షన్నర, మొదటి విడత ఏమో లక్ష రూపాయల లోపు రుణాలు మాఫీ చేశారు. ఇప్పుడు లక్షన్నర రుణాలు మాఫీ చేసేందుకు కసరత్తు ప్రారంభమైంది. మంగళవారం ఉదయం ఆ నిధులను కూడా రేవంత్ రెడ్డి గారు విడుదల చేయబోతున్నారు. ఈ లక్షన్నర రుణాలు మాఫీ అయిపోయిన తర్వాత ఆగస్టు మూడవ తారీఖే రెండు లక్షల రూపాయలకు సంబంధించిన రుణాలు కూడా మాఫీ చేసేందుకు కసరత్తు మొదలవుతుంది. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆగస్టు పదిహేనవ తారీఖు లోపు ఈ రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తాము, రెండు లక్షల రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాటన్నిటినీ కూడా మాఫీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకని చెప్పి చాలా స్పష్టంగా హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఈ నేపథ్యంలోనే రెండు లక్షల రూపాయల రుణాలన్నింటినీ కూడా మాఫీ చేసేందుకు కసరత్తు తీవ్రంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రేపు లక్షన్నర రుణాలు మాఫీ చేసిన తర్వాత ఇదే విషయానికి సంబంధించి అసెంబ్లీలో చర్చ జరగబోతుంది. అధికార అలాగే ప్రతిపక్షాల మధ్య సో దీనికి సంబంధించి కొంచెం హాట్ హాట్ డిబేట్ జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అన్ని రంగాలకు సంబంధించి కూడా అసెంబ్లీ వేదికగా అధికార ప్రతిపక్షాల మధ్య ఏ ఏ రకంగా వాగ్వాదం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలోనే రుణమాఫీ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో రైతుల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. సో ఐదు సంవత్సరాల పాటు కాలయాపన చేసి ఎన్నికల ముందు రుణమాఫీ చేశారు కేసీఆర్ గారు. సో దీన్నే కార్నర్ చేస్తూ మాట్లాడే అవకాశం కనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు కాలయాపన చేయకుండా హామీ మేరకు వెంటనే ఆగస్టు పదిహేను లోపు ఈ రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దైవ సాక్షిగా హామీ ఇచ్చిన పరిస్థితి ప్రచారంలో భాగంగా మనం చూసాం. సో హామీకి కట్టుబడి రైతుల కళ్ళలో ఆనందం చూడటం కోసం, రైతులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం రెండు లక్షల రూపాయల రుణాలన్నింటి కూడా ఆగస్టు పదిహేను వరకు ఎట్టి పరిస్థితుల్లో వందకు వంద శాతం మాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మంగళవారం రోజు రెండో విడత లక్షన్నర లోపు రుణాలన్నీ కూడా మాఫీ అయిపోతే ఇక ఆగస్టు పదిహేను లోపు, ఆగస్టు పది వరకే మాక్సిమం ఈ రుణాలన్నింటినీ కూడా మాఫీ చేస్తామని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యంగా రేపు అసెంబ్లీ వేదికగా జరిగేటువంటి చర్చలో భాగంగా కేసీఆర్ గారు సో రైతులని ఏ విధంగా వంచారు, రైతులను ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, రుణాలు మాఫీ చేయకుండా ఏం చేశారు, రైతు ప్రభుత్వాన్ని గొప్పలు చెప్పుకున్నటువంటి కేసీఆర్ గారు రైతులను ఏ విధంగా వంచారు, కాంగ్రెస్ పార్టీ రైతుల సంక్షేమం దిశగా ఏ విధంగా ముందుకు పోతుంది, ఈ వ్యత్యాసాన్ని చూపిస్తూ అసెంబ్లీ వేదికగా కేసీఆర్ ప్రభుత్వాన్ని, బీఆర్ఎస్ నాయకుల్ని ఎండగట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే తీవ్ర స్థాయిలో రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూనే ఉన్నాం. ఇక రుణమాఫీ సందర్భంగా చర్చ ఇంకా ఏ స్థాయిలో జరుగుతుందో చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.